ఈరోజు వీడియో మన శత్రు దేశమైన పాకిస్తాన్ గురించి. మన దేశం రోజు రోజుకు అంచెలు అంచెలుగా ఎదుగుతూ ప్రగతి పదం వైపు దూసుకుపోతూ జీడిపిని పెంచుకుంటూ ఉంటే, పాకిస్తాన్ మన దేశం పైన శత్రుత్వం పెంచుకుని రోజు రోజుకు ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమై పతనం వైపు నడుస్తోంది. అక్కడ ప్రజలు ఏమైపోయినా, ప్రజలకు ఏమైనా అక్కడ అధ్యక్షుడు కానీ, ప్రధానమంత్రులు కానీ, సైనికాధ్యక్షుడు కానీ ఎవడు ఏం పట్టించుకోరు. వాళ్ళు కోర్టు వెనకేసుకున్నాగా అనేదే వాళ్ళ ఆలోచన. ప్రజలు ఏమైపోయినా వాళ్ళకి అక్కర్లేదు. అప్పుడప్పుడు మన దేశం మీద లేనిపోని అభాండాలు వేస్తూ, వ్యతిరేక కథనాలు అల్లుతూ, అవి ప్రజల్లోకి తీసుకెళ్తూ పబ్బం గడుపుకుంటూ ఉంటారు. అదే వాళ్ళు చేసే పని. దీనికి తోడు ఇప్పుడు మన ఆపరేషన్ సింధూర్ టైంలో సింధూరు జలాలు నిలిపేశాం కదా, అప్పటి నుండి ఇప్పుడు పాకిస్తాన్లో దాదాపు డెబ్బై శాతం పంటలు పండించడం కూడా తగ్గిపోయింది. దీంతో అక్కడ నిత్యావసరాలు ఆకాశాన్ని అంటుతున్నాయి. దానికి తోడు అక్కడున్న ప్రజల్లో తొంభై తొమ్మిది శాతం మందికి జబ్బు చేసిన వాళ్ళే. అది ఎలా అంటే ఇప్పుడు ఉదాహరణ చెప్తాను చూడండి. మన ఇండియాలో లాగా అక్కడ మందు పిచ్చోళ్ళు మాత్రం లేదు, కానీ టీ పిచ్చోళ్ళు అంతా. అంటే మనలాగా ఇక్కడ లాగా పొద్దున సాయంత్రం తాగడం కాదు, పొద్దున లేచినప్పటి నుండి రాత్రి పడుకునేదాకా గుర్తుకొచ్చినప్పుడు అవసరాన్ని బట్టి అర్ధరాత్రిలో కూడా లేచి టీతో కాంచుకుని తాగుతూ ఉంటారు. అంటే సరాసరి ఒక్కొక్కడు ఐదు నుంచి ఏడు సార్ ఏడు సార్లు టీ తాగుతారంట. అది కూడా అందులో చక్కెర ఎక్కువ వేసుకుని తాగుతారంట. ఒక్కొక్కడు రోజుకు తక్కువ ఉంటే పావు కేజీ చక్కెర వాడతాడంట ఒక్క వ్యక్తికే. అటువంటప్పుడు నెలకు ఎనిమిది కేజీలు. ఇక దానికి తోడు స్వీట్లు తినడం బాగా అలవాటు అక్కడ. అంతా కలిపితే టోటల్గా ఒక్కొక్కడు పది కేజీల చక్కెర తింటున్నాడు నెలకి. దీంతో కుటుంబంలో ఎంత మంది ఉంటే అంతమందికి షుగర్ అంటుకుంది. ఇక దానికి తోడు వాళ్ళ ఈ డాల్డాతో చేసే బిర్యానీలు, మటన్లు ఇవి తిని ప్రతి ఒక్కడికి కొలెస్ట్రాల్, గ్యాస్ట్రిక్ ట్రబుల్, క్యాన్సర్లు, ఇలా దాదాపు పాకిస్తాన్లో ఉన్న తొంభై తొమ్మిది శాతం మంది జనాలకు ఏదో ఒక జబ్బు ఉండే ఉంది.
కానీ అక్కడ ప్రభుత్వాలు ఇవేవి పట్టించుకోవు. వాళ్ళ సంపాదనే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళ కుటుంబాల గురించే వాళ్ళు ఆలోచించుకుంటారు. అదే మన దేశంలో చూడండి, ఈ ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి ప్రతి బజ్జీ కొట్టు దగ్గర, పానీపూరి కొట్టు దగ్గర బోర్డు పెట్టబోతున్నారు, ఇవి తింటే ఆరోగ్యానికి హానికరం అని. అది మన దేశం గొప్పతనం, ఇక్కడ పాలించే మన నాయకుల గొప్పతనం. ఇక ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాల్సింది అనుకున్నాను, అది నాకు చాలా ఆశ్చర్యపోయింది. వీడున్నాడు కదా అసీం మునీర్, ఫీల్డ్ మాస్టర్, సైన్యాధ్యక్షుడు. వీడు అంటున్నా అని ఇంకొకరి విధంగా అనుకోవద్దండి. మన దేశం మీద కుట్రలు పన్నుతూ, ఉగ్రవాదాన్ని ఉసుగొలుపుతూ మన దేశం నాశనం చేయాలనుకునే వాడిని రెస్పెక్ట్ చేయాల్సిన అవసరం లేదు. అందుకనే వీడి వీడు అంటున్నాను. వీడికి నలుగురు కూతుళ్ళు, అందులో మూడో కూతురికి మొన్న వివాహం అయింది సీక్రెట్ గా. ఎక్కడా ఫొటోస్ కూడా బయట రాలేదనుకోండి, ఎవరో ముఖ్యమైన వాళ్ళు మాత్రమే వెళ్ళారు, ఒక యాభై మంది లోపల. ఇతను తన కూతుర్ని ఎవరికి ఇచ్చాడు తెలుసా? తన సొంత సోదరుడు కొడుక్కిచ్చాడు. అంటే అన్నకు చెల్లెలినిచ్చి పెళ్లి చేశాడు. దీంతో నాకేదో ఆశ్చర్యంగా అనిపించింది. అది వాళ్ళ సంప్రదాయమా? ఆ సంప్రదాయం ఒక పాకిస్తాన్లోనే ఉందా, లేక ప్రపంచవ్యాప్తంగా ఉందా, లేదా అక్కడక్కడ కొన్ని చోట్ల మాత్రమే ఉందా అనేది నిజంగా నాకైతే తెలియదు. దీని గురించి అవగాహన ఉండి తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి, తెలుసుకుంటాం. ఓకే, Mee Madhu.